రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేసరికి ఒకసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ముఖ్యంగా డ్రైవర్స్ బాగా కష్టపడాల్సి వస్తుంది ఆటో డ్రైవర్లు అని చెప్పి చెప్తున్నారు. నిజంగా ఆటో డ్రైవర్లకి అంత కష్టంగా ఉందా?
కష్టంగా 100% ఉంది మేడం. ఎందుకంటే ఈ ఫ్రీ బస్సులు వచ్చినప్పటి నుంచి డిమాండ్ అనేది చాలా తగ్గిపోయింది. లేడీస్ మొత్తము సాఫ్ట్వేర్ జాబాలు కూడా వాళ్ళకి పైసలు మిగలాలని చెప్పేసి వాళ్ళు మొత్తం బస్కి వెళ్ళిపోతారు. ఇక్కడ ఉన్నది 100%లో దాదాపు ఒక 40 to 50% మాత్రమే ఈ ఓలా, ఊబర్, ర్యాపిడోలో జనాలు అయితే వెళ్తున్నారు మేడం. అయితే ఈ ఫ్రీ బస్సు వచ్చిన తర్వాత ఏమైందంటే ఈ ఓలా, ఊబర్, ర్యాపిడో మూడు ఏవైతే ఉన్నాయో, ఈ మూడు ఏవైతే ఉన్నాయో ఒకరు 30 రూపీస్ కమిషన్, ఒకరు 30 రూపీస్ పెడితే ఒక 20 రూపీస్ తగ్గిస్తున్నాడు, వాడిని చూసి ఇంకోటి 10 రూపాయలు తగ్గిస్తున్నాడు. వీళ్ళకు వీళ్ళు పోటీ పడి ఆటో డ్రైవర్లని, క్యాబ్ డ్రైవర్ని అందరినీ దోచుక తింటున్నారు మేడం. వాళ్ళ వాళ్ళ కాంపిటీషన్ వల్ల ఇది ఎవరైనా నష్టపోతున్నాడంటే 100% ఆటో డ్రైవర్. ఇంకోటి మేడం, 2 ఇయర్స్ బ్యాక్ ట్రిప్పులు కొడితే ఇన్సెంటివ్ ఉండే, 200, 300, 500 వరకు ఉండే, క్యాన్సలేషన్ ఫీజు ఉండే. కస్టమర్ దగ్గరికి పోయి కస్టమర్ క్యాన్సిల్ చేసినా మేము క్యాన్సిల్ చేసినా మాకు 15 రూపీస్ అనేది ఛార్జ్ వస్తుండే.
కస్టమర్ క్యాన్సిల్ చేసినా మీకు ఛార్జ్ ఎలా పడుతుంది?
మేము ఆడికి లొకేషన్కి వెళ్తాము, అలా టైమింగ్ పడుతుంది. మేము దాదాపు 2 కిలోమీటర్లు 2 కిలోమీటర్లు పికప్ పోతాం. ఇప్పుడు దాదాపు డీజిల్ 100 రూపీస్ ఉంది, సిఎన్జి 100 రూపాయలు ఉంది, ఎల్పిజి 63 రూపాయలు ఉంది. మరి మాకు గిట్టుబాటు కావాలి కదా, కాబట్టి మా గ్యాస్ ఖర్చు కానీ 15 రూపీస్ ఇచ్చేది. కానీ ఇప్పుడు ఈ కాంపిటీషన్ ఏదైతే ఉందో ఆటో డ్రైవర్లకి చాలా దెబ్బ పడ్డది మేడం. ఈ కాంపిటీషన్ వల్ల ఎటువంటి ఛార్జ్ ఇవ్వడం లేదు. ఇంకోటి, కస్టమర్ క్యాన్సిల్ చేసినా, ఆటో డ్రైవర్ క్యాన్సిల్ చేసినా మాకైతే మా రేటింగ్ అయితే తీసేస్తున్నారు, మా బుకింగ్ రేటింగ్ తీసేస్తున్నారు. అట్లా 20 రైడ్స్ నుంచి ఒక్కొక్కటి తగ్గుట తగ్గుట వచ్చి లాస్ట్ జీరో వచ్చే వరకు మమ్మల్ని సస్పెండ్ చేసే అవకాశాలు చేస్తున్నారు. అంటే వాళ్ళకు అనుకూలంగా చేసుకున్నారు డ్రైవర్ని. బండి మాది, డీజిల్ మాది, కష్టం మాది, మా కష్టం మీద పడి దోసుకదీనికే వాడేవాడు. మేము ఇక్కడ ఏం చేస్తున్నామంటే మాకు గవర్నమెంట్ నుంచి ఒక యాప్ కావాలి.